Hi, welcome back to our channel. ఈరోజైతే మన ఛానల్లో నేను పచ్చి అలసందల కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఎండు కొబ్బరి, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, టమోటాలు, అల్లము, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు. సో దీ వీటికైతే ఒకటేసారి నేను మిక్సీ చేసి పెట్టుకుంటున్నాను. వీటితో పాటు టమోటాలు కూడా ఒకటేసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా చేస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది. టమోటాలు మనం విడిగా వేసినట్లయితే ముక్కలు ముక్కలుగా ఉండి గ్రేవీ అనేది సరిగా రాదు. ఎట్ ఏ టైం నేనైతే పూరికి కూడా కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ స్మాల్ టిప్ అండి, పూరికి కలుపుకునేటప్పుడు కొంచెం ఒక స్పూన్ బొంబాయి రవ్వ యాడ్ చేసామంటే మనకి పూరీలు అనేవి బాగా పొంగుతాయి. సో ఇప్పుడు వచ్చేసి ఒక నేను కుక్కర్ పెట్టేసుకొని దానికి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పెట్టి వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు వేసి అవి బాగా వేగాక మనము ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా పచ్చి అలసందలు, ఉల్లగడ్డ వేసేసి అవి కొంచెం కలయిదిప్పుకోవాలి. అవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాము కదా ఆ పేస్ట్, మసాలా పేస్ట్, అదైతే వేసేసి అది కొంచెము పచ్చివాసన పోయేదాకా సిమ్ములో ఒక ఐదు నుంచి పది నిమిషాలు లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. పచ్చివాసన వచ్చిందంటే కర్రీ అస్సలు టేస్ట్ బాగోదు. సో అలా లిడ్ క్లోజ్ చేసేసి మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ పెడితే చాలు. ఇప్పుడు నాకు ఉప్పు సరిపోకుంటే కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని ఇప్పుడైతే విజిల్ పెట్టుకున్నాను. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేస్తే మనకి బాగా రెడీ అయిపోతుంది. ఈ టైంలో అయితే నేను మళ్ళీ పూరి రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదండి, పూరి ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే వేసేసి ఒక టూ మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక వన్ మినిట్ పెట్టేసి తీసేయాలి. చూసారు కదా పూరి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు అలసందల కూడా కూర కూడా రెడీ అయ్యింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.